Hi viewers, రెండు రోజుల నుంచి పేటీఎంకి సంబంధించి ఎన్నో అనుమానాలు ఎందరిలో కూడా. ఏంటి అనుమానాలు? paytm త్వరలో ఆగిపోయిందట కదా, పేటీఎంలో పెట్టుకున్న మా డబ్బుల సంగతి ఏంటి, paytm బ్యాంకింగ్ పనిచేయదంట కదా, paytm పేమెంట్స్ బ్యాంక్ అనేది ఉండదంట కదా, అసలు ఇన్ని అనుమానాలు ఎందుకు వస్తున్నాయి? అండ్ షేర్ మార్కెట్లో paytm వచ్చేసి ఎందుకు దాని యొక్క వాల్యూ పడిపోతూ ఉంది? సింపుల్గా చెప్తా. ఈ paytm పేమెంట్స్ బ్యాంకు కొన్ని అవకతవకలకు పాల్పడింది, అది ఆర్బీఐ గుర్తించింది. దాంతో banking regula regulation act nineteen forty nine ప్రకారం, అందులో సెక్షన్ థర్టీ ఫైవ్ ప్రకారం ఈ paytm పేమెంట్స్ బ్యాంక్ అన్నది ఇక మీదట పనిచేయదని చెప్పేసి అన్నారు. రేపు ఫిబ్రవరి ఇరవై తొమ్మిది నుంచి ఇక paytm పేమెంట్స్ బ్యాంక్ అన్నది ఉండదు. మరి ఈ పేటీఎంకి సంబంధించి ఆల్రెడీ వ్యాలెట్లో డబ్బులు ఉండటం అండ్ paytm పేమెంట్ బ్యాంక్లో మాకు డబ్బులు ఉండే, మరి వీళ్ళందరి పరిస్థితి ఎలాగా? నిన్న నేను paytm సంబంధించి చూస్తుంటే మీ ప్రైమరీ అకౌంటు paytm కాకుండా ఇంకేది పెట్టుకుంటారు ఏంటని ఒక ఆప్షన్ వచ్చింది. నేను నా bank account, savings account select చేసి పెట్టుకున్నా. అప్పుడు నాకు అర్థమైంది, ఓకే ఇదా కథ అని చెప్పేసి. ఏంటి, పేటీఎంకి సంబంధించి బయట వ్యాపారుల దగ్గర వాళ్ళకి సౌండ్ బార్స్ ఉంటాయి, అవి పనిచేస్తాయి. ఆ పేటీఎంకి సంబంధించేసి మనం ఏదైనా అమ్మటం, కొనటం, పే చేయటం లైక్ ఇవన్నీ నడుస్తాయి. ఓన్లీ థింగ్ is ఆ paytm పేమెంట్స్ బ్యాంక్ అన్నది ఉండదు రేపు ఫిబ్రవరి ఇరవై తొమ్మిది నుంచి. ఆ విజయ్ శేఖర్ గుప్తా, విజయ్ శేఖర్ శర్మ, విజయ్ శేఖర్ సీఈఓ ఎవరైతే స్టార్ట్ చేస్తారో ఆయన ఆయన కూడా క్లారిటీ ఇచ్చాడు. ఏమనంటే, ఎస్ ఆర్బీఐ గైడ్లైన్స్ మేము ఫాలో అవ్వాలి. మేమేం చేస్తున్నాం, ఇప్పటివరకు మా దాంతో నడిపించాం కదా, ఇప్పుడు మా సిస్టమ్ నడుస్తుంది, మా వ్యవస్థ యాసిడ్గా ఉంటుంది. కానీ థర్డ్ పార్టీ బ్యాంకులు ఏవైతే ఉంటాయో, that means మాది కాకుండా ప్రభుత్వ రంగ బ్యాంకులు కావచ్చు, ప్రైవేట్ రంగ బ్యాంకులు కావచ్చు, వాటికి సంబంధించి మేము లింక్, వాటికి మేము కొలాబరేట్ అవుతాం అన్నట్టు చెప్పుకుంటూ వచ్చున్నాం. కొలాబరేట్ కూడా కదో రకంగా మనం గూగుల్ పేలో కానీ ఎలాగైతే మన బ్యాంక్ అకౌంట్స్ నుండి దాని నుంచి ట్రాన్సాక్షన్స్ అన్నీ చేయొచ్చు లైక్ అలా. ఈ paytm సంబంధించి కూడా మీరు ఏవైతే లోడ్ చేస్తారో అవన్నీ కూడా మీకంటున్న బ్యాంక్ అకౌంట్కి ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అయిపోతాయి. ఏది మంత్స్ మీరు ఎంటర్ చేస్తే డీటెయిల్స్ అన్ని వన్ మంత్ టైం ఉందంటే ఇబ్బంది ఏమీ లేదు, కూల్గా ఉండండి. paytm తాలూకు బిల్లులు పే చేయటాలు అండ్ స్కాన్ చేసి డబ్బులు పంపటాలు ఇవన్నీ నడుస్తాయి. అండ్ paytm తాలూకు ఏవైతే సేవలు ఉన్నాయో అవన్నీ నడుస్తాయి. ఓన్లీ థింగ్ is ఆ paytm పేమెంట్స్ బ్యాంక్ ఒక్కటి మాత్రమే ఉండదు. అండ్ ఈ ఫాస్టాగ్ తాలూకు రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా యాస్టివ్గా నడుస్తాయి. బట్ అందులో డబ్బులు ఇవన్నీ కానీ ఉన్నాయనుకోండి, ఈ డబ్బులు ఉన్నటువంటి వాటికి సంబంధించి మాత్రం ఖచ్చితంగా ఈ paytm వాళ్ళే ఏదో ఒక బ్యాంక్కి మేము లింక్ అయ్యి వాళ్ళతో మేము వర్క్ చేస్తాము అన్నట్టు చెప్తున్నారు. అంటే డబ్బులకు సంబంధించి మొత్తం లావాదేవీలు వాళ్ళు చూసుకుంటారు. ఈ మధ్యలో ట్రాన్సాక్షన్స్ అవన్నీ ఇవన్నీ ఉంటే చూసా మొత్తం వీళ్ళు చూసుకుంటారు. మీకు paytm అకౌంట్ ఆల్రెడీ ఉంది, అందులో U P I transactions, bank account like ఇవన్నీ అనుకున్నట్టయితే మీ పర్సనల్ బ్యాంక్ ఏదైతే ఉంటుందో దాన్ని ఇక్కడ లింక్ చేసుకోండి. మీ వ్యాలెట్ ఉన్న డబ్బులు దానిలోకి వస్తాయి. లేదంటే వ్యాలెట్ అంటే రెగ్యులర్ వ్యాలెట్ అన్నట్టు దేని ట్రాన్స్ఫర్లో వాడేసుకుంటే ఏదైనా చేసుకోవచ్చు. లేదన్నప్పుడు ఈ paytm వ్యాలెట్లో డబ్బులు ఉంచకూడదని చెప్పేసి rbi రూల్స్ ప్రకారం అన్నప్పుడు వాళ్ళు వేరే వాళ్ళతో టైఅప్ అయి వాళ్ళతో ఇక్కడ లింక్ అన్నట్టుగా ఉంచేసుకుంటారు. సో సింపుల్, మీకు అర్థమైంది కదా. paytm సేవలు యాజ్గా కంటిన్యూ అవుతాయి. paytm bank అనేది మాత్రం ఉండదు. యూపీఐ వ్యాలెట్ రిమైనింగ్ ఏవైతున్నాయో అవన్నీ కూడా మీ బ్యాంక్ అకౌంట్ తాలూకు ఆ డీటెయిల్స్ అప్డేట్ చేసుకోండి. ఫిబ్రవరి ఇరవై తొమ్మిది నుంచి paytm payments bank అనేది ఉండద్దు. ఎందుకంటే వాళ్ళు అవకతవకలకు పాల్పడ్డారు, rbi గైడ్లైన్స్ను వైలేట్ చేశారు.